వంటలకు ఇంతకంటే స్వచ్ఛమైన గానుగ నూనె మరెక్కడా దొరకదు. SRV naturals. Orders కై స్క్రీన్ పై నెంబర్కి కాల్ చేయండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు returning office Vizianagaram, which is tahsildar office విజయనగరంలో 3 గంటలకు పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది in the presence of videographer, proper videography చేస్తూ పోలీస్ గార్డ్ సమక్షంలో అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ విజయనగరం ఇవాళ 3 o'clockకి 3 PMకి పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేయడం జరిగిందండి. దీని గురించి కంటెస్టింగ్ క్యాండిడేట్స్ అండ్ వాళ్ళ ఏజెంట్స్కి కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. డ్యూలీ ఓరల్లీ కూడా మరొక్కసారి క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్కి కూడా ఓరల్లీ త్రూ ఫోన్ కాల్ ద్వారా కూడా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ ఇవాళ 3 గంటలకు ఓపెన్ చేస్తున్నట్లు ఇన్ఫార్మ్ చేయడం జరిగిందండి. అయితే ఒక కంప్లైంట్ అనేది వస్తుంది, postal ballot strong room inform చేయలేదు అని. సో దాని గురించి క్లారిటీ ఇవ్వడానికే ఈ ప్రెస్ బ్రీఫింగ్ అనేది పెడుతున్నామండి. సో 3 o'clockకి ఈరోజు postal ballot strong room open చేస్తున్నట్లు ప్రాపర్ వీడియోగ్రఫీ కూడా క్యాప్చర్ చేశాము. అదేవిధంగా పోలీస్ గార్డ్ సమక్షంలో చేశాము. అండ్ అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్ విజయనగరం ఆ పోస్టల్ బ్యాలెట్ స్ట్రాంగ్ రూమ్ అనేది ఓపెన్ చేశారు. అండ్ ఇదంతా కూడా లాగ్ బుక్ ఎంట్రీ రిజిస్టర్లో కూడా నమోదు చేయడం జరిగిందండి. అదేవిధంగా ఈరోజు ఈవినింగ్ 8:30కి అదర్ డిస్ట్రిక్ట్స్ నుంచి వచ్చిన అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పోస్టల్ బ్యాలెట్స్ అన్నీ కూడా స్ట్రాంగ్ రూమ్లో పెట్టి ఇన్ రిటర్న్ క్యాండిడేట్స్ అందరికీ కూడా ఇంటిమేషన్ ఇచ్చి, ఏజెంట్స్కి ఇంటిమేషన్ ఇచ్చి, వాళ్ళందరి సమక్షంలో, క్యాండిడేట్స్ అండ్ ఏజెంట్స్ సమక్షంలో వీడియోగ్రఫీతో పోలీస్ గార్డ్ ప్రెజెన్స్లో, assistant returning officer and returning officer ప్రెజెన్స్లో postal ballot strong room అనేది ఇవాళ 8:30కి క్లోజ్ చేయడం జరిగింది.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.